నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. ఈ స్టోరీ నేనే రాసుకున్నాను, నేనే వాయిస్ ఇస్తున్నానండి.
స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహిధర్ వైవిధ్యల ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి ఒకరితో ఒకరు గంటలు గంటలు మాట్లాడుకోవడం, కాలేజ్ అయిపోగానే క్యాంటీన్లో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, సినిమాలకి షికార్లకి వెళ్ళడం, సరదాగా బైక్ మీద లాంగ్ డ్రైవ్ వెళ్ళడం, ఇలా ప్రేమలో మునిగి తేలుతున్నారు మహిధర్ వైవిధ్య. మరొక వైపు అభి యోగి కూడా కాలేజ్ అయిపోగానే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ డిస్కషన్ చేస్తున్నారు. సో what next అడిగాడు యోగేష్ కనురెప్పలు ఎగరేస్తూ. What next అంటే నాకు ఇంకొక ఐస్ క్రీమ్ కావాలి. ఒసేయ్, నేను ఐస్ క్రీమ్ గురించి అడగట్లేదు. మీ అక్క ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకొక నాలుగు రోజుల్లో పెళ్ళి, మన సంగతి ఏమిటి అని అడుగుతున్నాను. మన సంగతి ఏమిటి అంటే నీ ఇంటెన్షన్ ఏమిటి? ఏంటి వేషాలా? నీకు తెలీదా మనకి ఎప్పుడు ఎంగేజ్మెంట్, ఎప్పుడు పెళ్ళి? పేరెంట్స్తో మాట్లాడాలి మనం. యోగి, ఇప్పుడు ఏం తొందర, అప్పుడే పెళ్లి చేసుకుందామా? నేను జస్ట్ ట్వంటీ, మా ఫ్రెండ్స్ ఎవ్వరికీ పెళ్ళిళ్ళు అవ్వలేదు. ఏయ్, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? మొన్నటి వరకు పెళ్ళికి ఓకే అన్నావుగా. అన్నాను, కానీ ఆలోచిస్తే చాలా ఎర్లీగా పెళ్లి చేసుకుంటున్నానేమో అనిపిస్తోంది. మా ఫ్రెండ్స్ ఎవరికీ పెళ్ళిళ్ళు అవ్వలేదు. వాళ్ళ గురించి నీకెందుకు? అయినా ఎర్లీగా పెళ్లి చేసుకుంటున్నామన్న ఆలోచన ఎందుకు వచ్చింది? నువ్వు ఇప్పటి వయసు గురించి మాట్లాడొద్దు. మనం ఎప్పటి నుంచి మన పెళ్లి గురించి వెయిట్ చేస్తున్నాము? గత జన్మ నుంచి. మర్చిపోవద్దు నువ్వు. నిజమే, కాదనట్లేదు. కానీ మనం కొన్ని రోజులు లవ్ జర్నీ చేస్తే బాగుంటుంది కదా. కొన్ని రోజులు ప్రేమించుకుందాం యోగి. నీ మొహం, పెళ్ళయ్యాక కూడా ప్రేమించుకోవచ్చు. ఏమీ కాదు, పెళ్ళయ్యాక వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. పిల్లలు, ఫ్యామిలీ అంటూ నాకు అస్సలు టైం ఉండదు. ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్తలు తీసుకుందాం, అంతేగాని ప్రేమించుకుంటూ ఇలాగే ఉండాలి అంటే నేను అస్సలు వెయిట్ చేయలేను. అంటే అర్థం కానట్టు అయోమయంగా చూస్తూ అడిగింది. ఏయ్, నీకు అర్థమైంది, నాకు తెలుసు. మొహం ఎందుకు అలా పెడుతున్నావు? చెప్పాను కదా నీకు నేను, నాకు నీతో అలా ఉండాలని అనిపిస్తోందని. అలా అంటే? ఏయ్, ఎందుకే నీకు తెలిసి కూడా అడుగుతున్నావు? నువ్వు చెప్తే విందామని చిలిపిగా నవ్వింది. సరే చెప్తాను. ఆ రోజు పూల తోటలో వెన్నెల రాత్రి మంచు కురుస్తుంటే, మల్లెల సుగంధం మత్తెక్కిస్తుంటే, అందాల మగువ నా చెంతన చేరి మరువలేని సుఖాన్ని అందించింది. అలాంటి సుఖం, అలాంటి మధురమైన రేయి కావాలని మనసు పరితపిస్తోంది. రొమాంటిక్గా అభి కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. దొరా, మీరు మళ్ళీ ఆ రోజుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ భాష వచ్చేస్తోంది మీకు. చిన్నగా యోగికి మాత్రమే వినిపించేలాగా అని చేతి మీద గిచ్చింది. ఆహ్, ఎందుకే గిచ్చావు? లేకపోతే చుట్టూరా ఎంతమంది ఉన్నారు? నా వైపు కన్ను ఆర్పకుండా తినేసేలాగా చూస్తూ రొమాంటిక్గా కవితలు చెప్తున్నావు. ఏం చేయాలి ఇంతకంటే? ఇదంతా కాదు, ఫైనలీ నీ డెసిషన్ చెప్పు. పెళ్లి చేసుకుంటావా లేదా? చేసుకోను అంటే? ఏయ్ చంపుతా. ఎందుకు చేసుకోవు? రాక్షస వివాహం చేసుకుంటాను. రాక్షస వివాహం అంటే? కన్ఫ్యూజ్గా చూస్తూ అడిగింది. అమ్మాయి ఇష్టంతో పని ఉండదు, ఎత్తుకుపోయి బలవంతంగా పెళ్లి చేసుకోవడం. అటుపైన రొమాన్స్ కూడా అలాగే ఉంటుంది. కొంచెం కోపంగా వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు. అది కాదు యోగి, జస్ట్ టూ ఇయర్స్ అన్నా ఆగుదాము. మా అక్క చూడు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చాక పెళ్లి చేసుకుంటోంది. కానీ మనకి మరీ ఇంత ఎర్లీ ఏజ్లో పెళ్ళి అవసరమా? నాకు ట్వంటీ, నీకు ట్వంటీ త్రీ, ఏమంత వయసు మనకి? నోరు మూసుకో. ఇలా ఏదేదో ఆలోచించి ఇంకా ఇంకా మన పెళ్లి విషయం డిలే చేసేటట్టు ఉన్నావు. మీ అక్కకి ట్వంటీ ఇయర్స్ వచ్చాక పెళ్లి చేసుకుంది. మ్యాక్సిమం వాళ్ళు మహా అయితే ఒక టెన్ ఇయర్స్ అంతే రొమాంటిక్ లైఫ్ అనుభవించేది. తర్వాత ఏమీ ఉండదు. నువ్వన్నావే పిల్లలు ఫ్యామిలీ అని, అక్కడే ఆగిపోతారు. కానీ మనం ఈ ఏజ్లో పెళ్లి చేసుకుంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా సరే ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. మనకి చాలా టైం ఉంది, వేస్ట్ చేయవద్దు, ప్లీజ్ అర్థం చేసుకో. రిక్వెస్ట్గా రొమాంటిక్గా చూస్తూ అడుగుతున్నాడు. ఒరేయ్ ఏంట్రా నువ్వు, ఆ చూపులేమిటి, ఆ మాటలేమిటి? కొడతా నిన్ను. ఏహే ఏంటే, నేనెప్పుడు ఏం మాట్లాడినా తప్పంటావు? నిజమే కదా, నీలో ఫీలింగ్స్ చాలా ఉన్నాయి నాకు తెలుసు. ఆ రోజు నిన్ను ముద్దు పెట్టుకున్నప్పుడు నేను నిన్ను బాగా అబ్జర్వ్ చేశాను. కానీ ఎందుకు నువ్వు ఇలా కంట్రోల్ చేసుకోవాలి? పెళ్లి చేసుకుందాం అభి, ప్లీజ్. యోగి, ఇలా మాట్లాడుతున్నావు, నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదు? తప్పేమిటి? నాకు కాబోయే భార్య దగ్గర నా ఫీలింగ్స్ గురించి మాట్లాడడం తప్ప? ఇది టూ మచ్ అభి. నీకు పెళ్ళి వద్దు అంతే కదా? సరే బాయ్ అంటూ కోపంగా బిల్ పే చేసి బయటికి వచ్చేశాడు. యోగి ఆగు, వన్ మినిట్. తన బుక్స్ తీసుకుని వడివడిగా యోగి వెనకాలే వస్తూ చెయ్యి పట్టుకుంది. ఏ వదలవే. ఎందుకురా అంత కోపం? కోపమేం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను మా ఇంటికి పోతాను. అదేంటి బీచ్కి వెళ్దామన్నావు కదా? అవసరం లేదా అభి, నువ్వు నా పక్కనే ఉంటే నాకు ఇంకా పిచ్చెక్కుతోంది. ఇప్పుడప్పుడే మన పెళ్ళి ఏమీ లేదు కదా, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తే మంచిది.
ఇలా రోజు రాసుకు పూసుకు తిరుగుతూ నాలో కలుగుతున్న ఫీలింగ్స్ కూడా నీతో చెప్పకుండా నోరు మూసుకుని ఉండాలి అంటే అది నా వల్ల కావట్లేదు. అది కాదు యోగి. ఎహే మాట్లాడకు నువ్వు. అయినా నేనేమైనా పెళ్ళి కాకుండా ఓయో రూమ్కి వెళ్దామన్నానా ఏంటి? లేకపోతే అడ్వాంటేజ్ తీసుకుంటున్నానా? పెళ్ళి చేసుకుందాము, ప్రెగ్నెన్సీ రాకుండా కేర్ తీసుకుందాము అని నీకు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. నా మాటలు నీకు అస్సలు నచ్చట్లేదు అభి. అంటే ఏమనుకోవాలి? నువ్వేం ఆలోచిస్తున్నావు? యోగి ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు అంత కోపంగా ఉంటే నాకు ఏడుపు వస్తోంది. కోపం రాదా మరి? నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అభి, దూరం దూరం పెడుతున్నావు. యోగేష్ గట్టిగా చెప్తుంటే అభి చుట్టూరా చూస్తూ, యోగి మనం పబ్లిక్ ప్లేస్లో ఉన్నాము, నువ్వెందుకు ఇలా అరుస్తున్నావు? పెళ్లి గురించా లేకపోతే పెళ్లి తర్వాత రొమాన్స్ గురించా? ఓ గాడ్, నీకది తప్పని అనిపిస్తోందా ఏంటి? భార్యాభర్తల మధ్య ఉండేదే రొమాన్స్ తెలుసా? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నేను వింటే నీకు ఓకేనా? నీతో రొమాంటిక్గా మాట్లాడకూడదు, దూరంగా ఉండాలి, రెండు సంవత్సరాలు నిన్ను వదిలేయాలి, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలి. ఇదేనా నీ ప్లాన్? ఇలా చేస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్లా నేను? కోపంగా అన్నాడు యోగేష్. యోగేష్ అంత కోపంగా మాట్లాడుతుంటే అభి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. యోగి ప్లీజ్ అంత కోపం వద్దు. సరే ఈ ఒక్కరోజు ఆలోచించి రేపు నా డెసిషన్ చెప్తాను, సరేనా? నీ ఇష్టం అభి, నాకైతే రెండు సంవత్సరాలు వెయిట్ చేసే అంత ఓపిక లేదు. లేదు వెయిట్ చేయాల్సిందే అని నువ్వంటే గనుక నేను ఇండియాలో ఉండను. రోజూ నీతో మాట్లాడుతూ నీతో టైం స్పెండ్ చేస్తూ నాలో వచ్చే ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తోంది నాకు. నువ్వేమో అర్థం చేసుకోవు. అందుకే నువ్వు కనుక కండిషన్స్ పెడితే నేను ఫారిన్ వెళ్ళిపోతాను, ఫోన్లో టచ్లో ఉంటాను. ఇక్కడే ఉంటూ నీకు దూరంగా ఉండాలి అంటే నా వల్ల కాదు. ఆలోచించి మార్నింగ్ నాకు డెసిషన్ చెప్పు. యోగి అంత కోపంగా మాట్లాడుతుంటే అభికి మాట రావట్లేదు. సరే చెప్తాను. ఇంతకీ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా లేకపోతే నువ్వు వెళ్ళిపోతావా? బొంగుమూతి పెట్టుకుని అడిగింది. నీకు నా బైక్ ఎక్కడానికి ఏ అభ్యంతరం లేకపోతే రా, లేకపోతే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపో కోపంగానే అన్నాడు యోగేష్. బైక్ ఎక్కి యోగి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుంది. ఏయ్ ఎందుకే అంతలాగా అతుక్కుని కూర్చుంటావు, దూరంగా కూర్చో అరిచినట్టే చెప్పాడు. ఎందుకలా? నీకు ఇలా ఇష్టమేగా? ఇప్పుడు కష్టంగా అనిపిస్తోంది. ఒక వన్ మంత్లో పెళ్లి చేసుకుంటాము అని నేను ఏవేవో కలలు కంటూ రొమాంటిక్ లైఫ్ని ఇమేజినేషన్ చేసుకుంటున్నాను. నువ్వేమో రెండు సంవత్సరాలు గ్యాప్ కంపల్సరీ అంటున్నావు.
అలాంటప్పుడు మన మధ్య ఇలాంటి రొమాంటిక్ సిచ్యువేషన్ వచ్చినా దూరంగా ఉండడమే బెటర్. నీ టచ్ నాకు పిచ్చెక్కిస్తోంది క్లియర్గా తనకు అర్థమయ్యేలాగా చెప్పాడు. యోగేష్ మాటలకు చిన్నబుచ్చుకుని కొంచెం దూరంగా జరిగి వెనకగా బైక్ స్టాండ్ పట్టుకుని కూర్చుంది. వెళ్ళే దారంతా నిశ్శబ్దము. రోజులాగా యోగేష్ నవ్వుతూ నవ్విస్తూ జోక్స్ వేయట్లేదు. ఫాస్ట్గా తీసుకువెళ్ళి అభిని డ్రాప్ చేసి ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్న యోగేష్ని చూస్తుంటే అభి కళ్ళల్లో కన్నీళ్ళు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఇప్పుడు నేను ఏమన్నాను? రెండు సంవత్సరాలే కదా, ఇంత చిన్న ఏజ్లో పెళ్ళి అంటే ఏదోలాగా అనిపించింది. అదే తనతో చెప్పేశాను. ఆ మాత్రం దానికి ఇంత సీన్ అవసరమా? పైగా నువ్వు పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను ఫారిన్ వెళ్ళిపోతాను అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఏమనుకోవాలి? ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళిపోయింది. షవర్ కంప్లీట్ చేసి యోగేష్కి మెసేజ్ పెట్టింది. యోగి, కోపం తగ్గిందా? ఫోన్ నోటిఫికేషన్ విని స్క్రోలింగ్ చేసి అభి మెసేజ్ చూశాడు కానీ రిప్లై ఇవ్వలేదు. అలా కాదు యోగి, కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా, ఎందుకంత కోపం? నా బుజ్జి కదూ, నా బంగారం కదూ రిక్వెస్ట్గా మెసేజ్ చేస్తోంది. ఆ మెసేజ్లు చూస్తుంటే యోగేష్కి ఎక్కడా లేనంత కోపం వస్తోంది. అభికి కాల్ చేశాడు. ఎందుకే మెసేజ్ చేస్తున్నావు? కోపంగా అడిగాడు. చూసి కూడా నువ్వు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు? సరే నువ్వు మా ఇంటికి రా. నేనా? మీ ఇంటికా? ఎందుకు? చెప్తాను ముందురా. ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, మొన్న కూడా మనల్ని ఇద్దరిని ఆంటీ డౌట్గా చూస్తోంది. వద్దు, ఏమైనా అనుకుంటారు. నీ మొహం, అమ్మ వాళ్ళెవ్వరూ లేరు, నోరు మూసుకుని నువ్వురా. ఎవరూ లేరా? మరి ఈ టైంలో నేను రావడం కరెక్ట్ కాదు కదా. ఎందుకు? వద్దులే, నేను రాను. నువ్వు వస్తే నీకే నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదు అని ప్రాక్టికల్గా ప్రూఫ్ చేస్తాను, తర్వాత నీ ఇష్టం. ప్రాక్టికల్గా ప్రూఫ్ చేస్తావా? అంటే ఏం చేస్తావు? నువ్వు వస్తావా రావా? రాకపోతే లీవ్ it, వదిలే. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పాడేశాడు. అభి ఎన్నిసార్లు కాల్ చేసినా యోగేష్కి కాల్ కలవట్లేదు. ఆలోచిస్తోంది వెళ్ళాలా వద్దా అని. లేచి చక్కగా డ్రెస్అప్ అయ్యి చిన్న స్టిక్కర్ పెట్టుకుని స్కూటీ కీస్ తీసుకుని ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని స్వప్నతో చెప్పి యోగేష్ ఇంటికి చేరుకుంది. యోగి వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ ట్యాప్ చేసింది అభి. అభి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్న యోగి వెంటనే డోర్ తీశాడు. ఏంట్రా ఇంటికి రమ్మన్నావు? ఇప్పుడే చెప్పాలా? లోపలికి రా ముందు. యోగి, ఇంట్లో ఎవరూ లేరన్నావు కదా, ఈ టైంలో నువ్వు నేను ఒకే చోట ఉండడం కరెక్ట్ కాదేమోరా.
ఒకే చోట ఉన్నా లిమిట్స్ క్రాస్ చేయము కదా. ఏదైనా చెయ్యాలి అన్నా మీ అక్క వాళ్ళ పెళ్ళి అవ్వాలి కదా. Don't worry. అవును, అదొకటి ఉంది కదా అనుకుంటూ ధైర్యంగా యోగితో యోగి రూమ్లోకి వెళ్ళింది. యోగి డోర్ దగ్గరికి వేసి వచ్చాడు. డోర్ ఎందుకు వేస్తున్నావు యోగి? తడబడుతూ అడిగింది. చెప్తాను. అవును, ఈరోజు ఏంటి ఇంత అందంగా భలే ముద్దుగా కనిపిస్తున్నావు? ఏంట్రా తేడాగా చూస్తున్నావు? రోజు రోజుకి నీ అందం పెరిగిపోతోంది అభి. ఓయ్, ఏంట్రా అంత దగ్గరగా వస్తున్నావు? ఏమోనే, నాకే తెలీదు, నీలో ఏదో మ్యాగ్నెట్ పవర్ ఉంది అంటూ అభి దగ్గరికి అడుగులు వేస్తున్నాడు యోగి. చాలు, వేషాలు వేయొద్దు, మర్చిపోయావా? మా అక్క వాళ్ళ పెళ్ళి కాకుండా మనం కొంచెం లిమిట్స్ క్రాస్ చేసినా మొదటికే మోసం వస్తుంది. వాళ్ళకి గతం గుర్తుకు వస్తుంది. భయపడుతూ దూరంగా అడుగులు వేస్తోంది. అడ్వాన్స్ అవ్వకూడదేమో కానీ చిన్న చిన్న రొమాన్స్కి ఏ ప్రాబ్లం లేదు కదా అంటూ దూరంగా అడుగులు వేస్తున్న అభి చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని తన నడుం చుట్టూ చేతులు వేశాడు. తన నడుం మీద యోగేష్ వేళ్ళు కదులుతూ ఉంటే చెక్కిలిగిలి పుట్టి మెలికలు తిరిగిపోతోంది అభి. అరే, ఇంకా నేనేం చెయ్యలేదే, ఎందుకిలా ఎగురుతున్నావు? నాకు కితకితలు వస్తున్నాయి, ప్లీజ్ వదులు యోగి. వదలను అంటూ తనని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు. అభి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని గుటకలు మింగుతూ భయంగా యోగేష్ కళ్ళల్లోకి చూస్తోంది. చిరుచెమటలు పడుతున్నాయి, చిన్నగా వణుకు వస్తోంది. ఒరే, ఏం చేస్తున్నావురా? యోగి మాట్లాడకుండా అభి ముంగురులు సరిచేస్తూ నోటితో గాలిని ఊదాడు. చిరుచెమటలు పట్టి ఉండడంతో యోగేష్ ఊపిరి స్పర్శ చల్లగా తగిలింది. ఆటోమేటిక్గా అభి పెదవుల మీద చిన్న చిరునవ్వు. తనని మరింత గట్టిగా హత్తుకుంటూ బుగ్గ మీద ముద్దిచ్చాడు. వద్దు వద్దురా అని అంటూనే యోగేష్కి కోఆపరేట్ చేస్తోంది అభి. తనని ఒక్కసారిగా ఎత్తి మంచం మీద పాడేశాడు. భయంతో బిగుసుకుపోయింది. ఏం చేస్తున్నావురా అంటూ బెడ్ దిగడానికి ట్రై చేసింది. కానీ తనని ఎటూ కదలనివ్వకుండా గట్టిగా వెనక నుంచి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అభి జుట్టు మొత్తం ముందుకు వేసి వీపు మీద ముద్దు పెట్టాడు. కరెంట్ షాక్ కొట్టినట్టే ఫీల్ అయ్యింది అభి. గట్టిగా కళ్ళు మూసుకుంది. వెనక నుంచి ముందుకు వంగి మెడ వంపుల్లో ముద్దు పెట్టి తనని తన వైపుకు తిప్పుకున్నాడు. బుగ్గల మీద నుదుటి మీద ముద్దు పెడుతూ పెదవులు అందుకున్నాడు. అభి తనకి తెలియకుండానే యోగేష్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. వద్దురా వద్దు అని అంటూనే తాను కూడా రొమాన్స్కి రెడీ అయిపోయింది. యోగి ముద్దు పెడుతుంటే తాను కూడా కోఆపరేట్ చేస్తోంది. యోగేష్ అది గమనించి ఒక్కసారిగా రిలాక్స్ అయిపోయి అభిని వదిలి దూరంగా వచ్చి విండోస్ ఓపెన్ చేశాడు. చల్లని గాలి ఒక్కసారిగా గదిలోకి వచ్చింది. అభి ఒళ్ళంతా చిరుచెమటలు పట్టి ఉండడంతో ఆ గాలి ఎంతో హాయిగా అనిపించింది.
కానీ యోగేష్ ఉన్నట్లుండి తనని ఎందుకు వదిలేశాడో అర్థం కాలేదు. యోగి, ఏమిటిది? సిగ్గుపడుతూ బెడ్ మీద నుంచి దిగింది. అభి, ఇప్పుడు చెప్పు, నువ్వు మ్యారేజ్కి రెడీగా లేవా? చిన్న పిల్లవా నువ్వు? కనురెప్పలు ఎగరేస్తూ అడిగాడు. యోగేష్ మాటలకు చెప్పలేనంత సిగ్గు ముంచుకు వచ్చింది తనకి. కింద పెదవిని కొరుక్కుంటూ సైలెంట్గా ఉండిపోయింది. అభి ఇబ్బందిగా ఫీల్ అవుతోందని గమనించి దగ్గరగా వెళ్ళి భుజం చుట్టూ చేతులు వేసి సోఫా సెట్లో కూర్చోపెట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతున్నాడు. అభి, మనం మన గత జన్మ నుంచి ఇలాంటి మధుర స్మృతుల గురించి పరితపిస్తున్నాము. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమయ్యింది. నాలో మాత్రమే కాదు, నీలో కూడా లెక్కలేనన్ని కోరికలు ఉన్నాయి. నాకు తెలుస్తోంది. అది నీకు కూడా తెలియజేయాలని ఇలా చేశాను. నిన్ను నువ్వే అబ్జర్వ్ చేసుకో. నేను చెయ్య వెయ్యగానే మెల్టైపోయావు. వద్దు అంటూనే నువ్వు కూడా రొమాన్స్ చేస్తున్నావు. సారీ యోగి, చాలా చాలా ఇబ్బంది పడుతూ సిగ్గుతో అంటోంది అభి. మొహం పగిలిపోతుంది. సారీ ఏంటి? ఇప్పుడు నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి. అవి నీకే కదా చెప్పాలి. నువ్వు కూడా అంతే. నీ ఫీలింగ్స్ని దాచుకోవద్దు, నాతో షేర్ చేసుకో. ఒకరిని ఒకరం అర్థం చేసుకోవాలి అభి. మన మధ్య ఇంకా దూరం కరెక్ట్ కాదు, ఆలోచించు. నాకైతే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా, ఎప్పుడెప్పుడు మధురమైన రాత్రులు గడుపుదామా అని చాలా ఆశగా ఉంది. నీకు కూడా అలాగే ఉందని నాకు తెలుసు. నువ్వు చెప్పట్లేదు అంతే. పోనీ నీ మనసులో మాటలు విందాము అంటే మనలో ఉండే దివ్య శక్తులన్నీ వాటంతటవే మటుమాయమైపోతున్నాయి. నాకస్సలు ఇప్పుడు నువ్వేం ఆలోచిస్తున్నావో, నీ మనసులో ఏం జరుగుతోందో తెలియట్లేదు. నాకు కూడా గ్రాస్పింగ్ పవర్ పోయింది. అక్క మహిధర్ దగ్గరయ్యే కొద్దీ మనం నార్మల్ పర్సన్స్ అయిపోతున్నాము. మంచిదే కదా, మనం ప్రశాంతమైన జీవితం కోరుకుంటున్నాము. అలాంటప్పుడు మన మధ్య దివ్య శక్తులు ఉంటే ఈ సమాజం ఎవడనివ్వదు, చాలా కష్టమైపోతుంది. అందరూ మనల్ని స్ట్రేంజ్గా వింత మనుషుల్లాగా చూస్తారు. అదే నిజమే. సరే ఇప్పుడు చెప్పు, నీకు పెళ్ళికి ఓకేనా? నేను ఓకే అంటే సరిపోతుందా? మీ అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు పెళ్ళికి డేట్ ఫిక్స్ చేస్తామన్నారు, కానీ వాళ్ళు అస్సలు ఆ ఆలోచనే చేయట్లేదు కదా. ఎవరు చెప్పారు వాళ్ళు ఆ ఆలోచన చేయట్లేదని? వాళ్ళు మన గురించి డిస్కషన్ చేస్తున్నారు, నేను విన్నాను. మీ అక్క పెళ్ళి అయిన వెంటనే నెక్స్ట్ ముహూర్తానికి మన పెళ్ళి. అసలైతే మీ అక్క పెళ్లితోనే చేద్దామని అనుకున్నారు, కానీ మన జాతకాల ప్రకారం ఆ రోజు ముహూర్తం సెట్ కాలేదు. అవునా? అయితే పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్, బ్యాచులర్ పార్టీ ఇవేమీ లేవా?
అభి, నువ్వు ఒకటి మర్చిపోతున్నావు. మనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. సమాజం కోసం పెళ్లి చేసుకుంటున్నాము. ఏనాడైతే నేను నిన్ను చూశానో ఆనాడే మన పెళ్లి చూపులు అయిపోయాయి. ఎప్పుడైతే నువ్వు మాయా కొలనులో చిక్కుకొని దారి తెన్ను తెలియక ప్రాణ సంకటానికి గురి అయ్యావో అప్పుడు నా చెయ్యి అందించి నిన్ను నా దానిని చేసుకున్నాను. అదే మనకి పాణిగ్రహణం. అసలైతే కొండదేవర సాక్షిగా పెళ్లి కూడా అయిపోయింది. కానీ ఈ సమాజం ఒప్పుకోదు. అందుకే మన పేరెంట్స్ ఈ సొసైటీ కోసం మనకి మళ్ళీ పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. సో ఏంటి ఇప్పుడు ఎంగేజ్మెంట్, బ్యాచులర్ పార్టీ ఇవేమీ లేకుండానే పెళ్ళా? మా అక్క ఎంగేజ్మెంట్ చూసావా ఎలా చేశారో? డల్గా ఫేస్ పెట్టింది అభి. అభి, కావాలంటే మన రిసెప్షన్ గ్రాండ్గా చేసుకుందాము. నేను ఆ ఖర్చు మొత్తం భరిస్తాను. నువ్వు ఒక్కసారి నీ పేరెంట్స్ గురించి కూడా ఆలోచించు. మీది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. పెద్ద కూతురి పెళ్ళి అయిన వారంలో చిన్న కూతురి పెళ్ళి అంటే వాళ్ళకి కాళ్ళు చేతులు ఆడవు. పైగా డబ్బులు ఖర్చు. మీ నాన్న శక్తికి మించినది ఇది. మీ ఇద్దరు ఎవరి అత్తవారిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీ అమ్మ నాన్న ఆర్థికంగా నిలబడడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంత హంగామాగా మన పెళ్ళి జరిపించాల్సి వస్తే ఖచ్చితంగా బ్యాంక్ లోన్స్ తీసుకోవాల్సి వస్తుంది. మీ నాన్న రిటైర్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ టైంలో ఆయన భుజాల మీద అప్పు పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళ వృద్ధాప్యం కోసం ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన డబ్బు మొత్తం ఈఎంఐలకే వెళ్ళిపోతుంది. ఆలోచించు అభి. మన పెళ్ళి సింపుల్గా జరిగిన రిసెప్షన్ ఖర్చు నేను పెట్టుకుంటాను కాబట్టి అదరగొట్టేద్దాము. ధూమ్ ధామ్గా సంగీత ఏర్పాట్లు చేద్దాము. ప్లీజ్ కాదనకు, నా మాట వినవే రిక్వెస్ట్గా అడిగాడు యోగేష్. యోగి, నువ్వెంత మంచోడివి. దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. యోగి చిరునవ్వుతో అభిని గుండెలకు హత్తుకున్నాడు. అయితే పెళ్ళికి ఓకే కదా? ఓకే సిగ్గుపడుతూ తలెత్తి యోగి కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది. అభి నుదుటి మీద ముద్దు పెట్టి కౌగిలిలో బంధించాడు యోగి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.